బంగ్లాదేశ్ పాలకుడు అనాలా, ప్రధానమంత్రి అనాలా? ఎందుకంటే ప్రజల చేత ఎన్నికైన వాడిని అయితే పాలకుడు అనొచ్చు, ప్రధాని అనేటటువంటి పదవి కూడా ప్రజల చేత ఎన్నికైన వాళ్ళకి ఇస్తారు. కానీ ప్రజల చేత ఎన్నికయ్యి 2/3 మెజార్టీతో వచ్చినటువంటి ప్రధానిని పారిపోయేలా శాంతి భద్రతల సమస్యలు సృష్టించి అమెరికాకి సంబంధించినటువంటి డీప్ స్టేట్ ఓపెన్ సొసైటీ వాళ్ళ డ్రామాలో పార్ట్గా వచ్చి చేరి సైన్యాన్ని అడ్డు పెట్టుకుని, పోలీసుల్ని అడ్డం పెట్టుకుని, తీవ్రవాదులను అడ్డం పెట్టుకుని, ఉద్యమకారులను అడ్డం పెట్టుకుని పాలకుడైనటువంటి యూనస్ ఇప్పుడు గిలగిల్లాడుతున్నాడు, విలవిల్లాడుతున్నాడు. అమెరికాలో వీడిని పంపించినటువంటి బైడెన్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇట్లాంటి దరిద్రానికి సంబంధించి ట్రంప్ ప్రోత్సహిస్తాడా లేదా? ట్రంప్ ప్రోత్సహించకపోతే ఈయన పని ఉలిపికట్టుదొక దారిలాగా తయారైపోతుంది, ఊరొక దారి ఉలిపికట్టుదొక దారి తరహాలో తయారైపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం సపోర్ట్ చేస్తున్న ఇప్పటికే విద్యార్థులు ఎదురు తిరుగుతున్నారు, సైన్యం క్రమక్రమంగా విసుగెత్తిపోతోంది. అదే సందర్భంలో ప్రజలలో తీవ్ర అసంతృప్తి, అసహనం, మైనార్టీలు అక్కడ ఏమాత్రం సంతృప్తిగా లేరు. మెజారిటీ.